మళ్ళీ
గవర్నమెంట్ కవర్ చేస్తారు ఐఎన్టీఆర్ వాళ్ళు.
పోనీ రోడ్డు మీద మాట్లాడు, అక్కడ వద్దంటారా చెప్పండి. ఏదో ఒకటి మాకు
రోడ్డు రోడ్డు దగ్గర వెడల్పు తక్కువ, రోడ్డు వెడల్పు.
పోనీ ఎక్కడో ఒక చోట ఇవ్వాలి కదా సార్ మీరు అంటున్నాను. మీరు ఎక్కడో ఒక చోట అనేది ఇవ్వాలి కదా సార్.
డిపిఆర్ఓతో మాట్లాడండి. డిపిఆర్ఓ ఎక్కడ?
డిపిఆర్ఓ ఇప్పుడు ఇప్పుడు దీని గవర్నమెంట్ కాదు కదా సార్, ఇది ఇది ప్రైవేట్.
డిపిఆర్ఓకి
ఇప్పుడు పార్టీ కార్యక్రమం ఎక్కడో
నెంబర్ వన్ ప్రతిపక్ష నేత కాదు.
సరే. ఇప్పుడు ఎమ్మెల్యే గారైనా కొంచెం వచ్చారు కదా, ఒక ఎమ్మెల్యేకి మీరు ఇంతమంది వచ్చారంటే దాని అర్థం ఏంటి
అది అది కాదు, నేను ఒకటే చెప్తున్నా, కలెక్టర్ గారితో మాట్లాడండి, డిపిఆర్ఓ గారితో మాట్లాడండి.
సార్? కలెక్టర్ కాదు సార్, ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు మాట్లాడతారు, పోనీ ఇవ్వండి.
నాతో ఆర్గ్యుమెంట్ పెట్టే లాభం లేదు. నాతో నాతో ఆర్గ్యుమెంట్ పెట్టకండి ప్లీజ్.
పోనీ ఎక్కడో వచ్చాడు మాతో మాట్లాడించాలి కదా సార్, మాకు ఎక్కడే ఇవ్వాలి కదా సార్. వద్దు మనం గేటు దగ్గర మాట్లాడిద్దాం, ఆయన మాట్లాడి దిగి మాట్లాడితే మాట్లాడతారు, లేకపోతే వెళ్ళిపోతారు.
అంతే, అక్కడే ఆపేద్దాం పదండి. చలో చలో చలో, గేట్ దగ్గర.
రోడ్డు మీద కూడా ఎమ్మెల్యే మాట్లాడకూడదు అంటే ఎట్లా సార్? మీరంటే ఎమ్మెల్యే రోడ్డు మీద కూడా మాట్లాడకూడదు అంటే ఎట్లా సార్? ఎక్కడో చోట మాట్లాడించాలి కదా మీరు.
మీకు కోపం ఎక్కువ అనిపిస్తుంది.
అది కాదు సార్, మీరేమంటారంటే ఆయన ప్రతిపక్ష నాది కాదు ఎమ్మెల్యే అని అంటే నేను ఎమ్మెల్యే అని అన్నాను, నేను కోపపడలేదు కదా సార్, మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను.
కాదు, మీ అది కాదు, మీరే ఫస్ట్ చెప్పారు ప్రతిపక్ష నేత, అది కరెక్ట్ కాదు అని చెప్పాను.
ఇప్పుడు సరే కదా సార్, ఎమ్మెల్యే గారికి ఇవ్వండి సార్. పోనీ ఎక్స్ ఎక్స్సీఎం సార్, పోనీ
సార్ మీరు సార్ మాజీ ముఖ్యమంత్రి. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకోమని చెప్పాము, డిపిఆర్ఓ పర్మిషన్ తీసుకోమని చెప్పాము.
సార్ డిపిఆర్ఓ ఇందులో ఉండదు సార్ ఇన్వాల్వ్ సార్.
డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకోండి ప్లీజ్.
పోనీ రోడ్డు మీద మాట్లాడడానికి కూడా కలెక్టర్ పర్మిషన్ అంటే ఇంకేంటి సార్?
అక్కడ అక్కడ కాన్వాయ్ ఆగిపోతే బాగుంటుందా? మీరు చూడండి అక్కడ వెడల్పు ఎంత.
మరి ఎక్కడో చోట మాట్లాడించాలి కదా సార్, మీరు కన్సిడర్
ఇప్పుడు ఇప్పుడు ఆగండి,
తెలుస్తుంది కదా సార్, కాన్వాయ్ ఆగిపోతే
చేయాలి కదా సార్,
ఆగండి, ఆగండి.
ఆయనకి.
మీరు ఎక్కడో చోట కన్సిడర్ చేయాలి
ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ నుండి ఎయిర్పోర్ట్ నుండి సడిపల్లి జంక్షన్ వరకు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రోడ్. అది ఎయిర్పోర్ట్ దగ్గర మీరు మాట్లాడొచ్చు, ఎక్కడైనా మాట్లాడొచ్చు.
కాదు సార్, ఇక్కడ సార్ బాధితులను
ఇక్కడ కేజీహెచ్ హాస్పిటల్,
సార్. ఇక్కడ పేషెంట్లు చూసారు కాబట్టి వీళ్ళ దగ్గర
చూడడానికి వస్తున్నారు కదా సార్.
ఇక్కడ హాస్పిటల్, ఇది ఒకటి హాస్పిటల్.
మాట్లాడడం అనేటువంటిది కొన్ని బయట మాట్లాడిద్దామా అంటున్నాను.
బయట రోడ్ వెడల్పు తక్కువ, వెడల్పు ఎక్కడైనా ఎక్కువ ఉంటే అక్కడ
కొన్ని ఇక్కడే వెడల్పు ఉన్న ప్లేస్ చూపియండి సార్, ఇక్కడ వెడల్పు ఉన్న ప్లేస్ లో
మీరే మీరే
మీ మీరే చూపించండి సార్, గ్రూప్ లో పెట్టండి.
పెట్టిద్దాం సార్. మీరు ఎక్కడో ఒక చోట ఇవ్వాలి కదా సార్.